హలో అండి, నేను ఇప్పుడు ములక్కాడ మసాలా కర్రీ చేసినానండి. ఇలా మనము ఏదన్నా వెజ్ తినే పండగలు వస్తాయి కదండి, నాన్ వెజ్ తినొద్దని పూజలు అవి, అట్లాంటి సమయంలో ఇది చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మనం ఎటువంటి రైస్కైనా సెట్ అవుతుంది, పూరి, చపాతి, పుల్కా ప్రతి దానికి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇది ఎలా చేసిన అన్నది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. అందరూ బాగున్నారా? నేను ఇవాళ ములక్కాడల కర్రీ చేస్తున్నాను, మసాలా కర్రీ అండి. దానికోసం నాలుగు ములక్కాడలు తీసుకొని పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను ఇలా కడిగి. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేయించుకుందామండి. ఆయిల్ వేడెక్కింది, నేను ఆయిల్లో వేసేస్తున్నా. ఇలా లైట్గా ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకోవాలండి. మరి ఎక్కువ కూడా వేగన అవసరం లేదు, మనకు కొంచెం పచ్చి వాసన పోవాలని అంతే. ఇప్పుడు ఇవన్నీ తీసేద్దాం. ములక్కాయ కర్రీ పేస్ట్ కోసం పట్టుతున్నాను. ఉల్లిపాయ, టమాటా, మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు ఆయిల్లో వేయించినండి. వేయించి కొంచెం చల్లారినాక పేస్ట్ పట్టుకోవాలి. ఇది పేస్ట్ పడతానండి. వేయించిన నువ్వులు, పల్లీలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేస్తున్న, టమాటా, ఉల్లిపాయ గడ వేయించిన కదండి ఈ నాలుగు. ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేయడం వలన మనకు కారం తక్కువ పడుతుందండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ కూడా. లేదంటే కొంచెం కారం ఎక్కువ వేస్తే ఎర్రగా ఉంటుంది. కొంచెం చింతపండు మంచిగా నీట్గా కడిగి నానబెట్టిన వాటర్తో సహా వేసేస్తున్నా. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర హాకండి. పేస్ట్ పట్టుడు కదా, కడలతో సహా వేస్తే బాగుంటుంది, ఏం కాదు. ఇలా వేసి మనం పేస్ట్ పట్టుకోవాలండి. ఇది ములక్కాడ మసాలా కర్రీ కోసం అండి. ఇవన్నీ మనం పేస్ట్ చేసుకుందాం. అన్నీ వేయించిన కదా, కొన్ని కొన్ని పచ్చి వేస్తున్నా కదా, అన్ని కలిపి మనం పేస్ట్ చేసుకుందాం కదా. ఇప్పుడు ములక్కాడ మసాలా కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. ప్యాన్ పెట్టిన, ఆయిల్ వేసిన, ఆయిల్ కూడా వేడైపోయింది. గరం మసాలా అండి, మూడు లవంగాలు, మూడు ఇలాచీలు, కొంచెం సాజీరా, ఒక బిర్యానాకు, ఒక వన్ ఇంచు దాల్చిన చెక్క అండి. ఇప్పుడు వేసేస్తున్నా. ఆవాలు వేసేస్తున్నాండి, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. హలో అండి, నేను మీకు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ పేస్ట్ చేసిన పేస్ట్ కోసం చూపించిన కదండి. ఇప్పుడు అది పేస్ట్ చేసుకున్నా. ఇప్పుడు ఆ పేస్ట్ ఇందులో వేసేస్తున్నాండి. ఇప్పుడు కొబ్బరి, గసాలు, కాజు, బాదం అండి. ఇవి మాత్రం వట్టిగానే వేయించినండి. వేయించి చల్లారినాక పేస్ట్ పట్టిన. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా ఇందులోనే వేసేస్తున్నా.
ఈ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగాలండి మనకు. రెండు ఎండుమిర్చి అండి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇవన్నీ మనకు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెము ఆయిల్ సైడ్కి వచ్చే వరకు చిన్న మంట మీద కలుపుతూ వేయించుకోవాలండి. మీరు మన ఛానల్ చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఎవరి వంట అయినా ఏ వంట అయినా మనం చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి, మనకి ఇంట్రెస్ట్ వస్తుందండి. ఈ కర్రీ మనం ఫంక్షన్లలో చేసుకుంటున్నప్పుడు చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మనము వెజ్ వంటలు, వెజ్ ఫంక్షన్లు ఉంటాయి కదా, నాన్ వెజ్ తినని పూజలు అవి ఇవి, అట్లాంటి సమయంలో ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎటువంటి రైస్కైనా ఇది సెట్ అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసేద్దాం అండి. పేస్ట్ చాలా గట్టిగా ఉన్నది కదా, టైట్గా కొంచెము వేస్తే ఇంకా తొందరగా ఫ్రై అయిపోతుంది కొన్ని. ఇప్పుడు కొంచెం మూత వేసేద్దాం సిమ్లో పెట్టి. ఇప్పుడు ఇలా వేగిపోయిందండి. మనం ఆయిల్లో వేయించినాం కదా, ఇవి సరిపోతుంది. ఈ మాత్రం వేగినా మనకు సరిపోతుంది. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. సాల్ట్ టీ స్పూన్ వేస్తున్నా. ఏమైనా తక్కువ ఉంటే తర్వాత చూసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, హోల్ గరం మసాలా, చిటికెడంత జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసి కలిపి ఒక్క నిమిషం వేయండి. ఆ తర్వాత మనం తగినన్ని వాటర్ వేసుకుందాం. చిన్నగా మంట మీద ఉంచిన మూతేస్తున్నా. ఇప్పుడు నేను పేస్ట్ పట్టిన మిక్సీలో వేయండి. ఇవి వాటరు ఒక ఒకటిన్నర గ్లాస్ ఉంటుందండి. ఈ వాటర్ వేసేస్తున్నా. ఇవి వేసిన తర్వాత అవసరం అంటే కొన్ని వేసుకోవాలి. ఇవి ఒకటిన్నర ఉంటాయండి. నేను ఇంకొక గ్లాస్ వాటర్ వేసేస్తా. ఒక గ్లాస్ ఉంటాయి, మనం మంచినీళ్ళ దా గ్లాస, మొత్తం రెండున్నర గ్లాసుల వాటర్ వేసేసిన. ఇప్పుడు ఇది కొంచెం ఉడకనిద్దామండి. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ములక్కాడలు వేసేద్దాం. మీరు ఇదే టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చండి. ఇందులోనే కొంచెం చక్కెర వేయాలండి. చక్కెర అయినా సరే బెల్లం అయినా సరే. నేనైతే చక్కెర వేస్తున్నా. మీకు ఏది ఉంటే అది, అందుబాటులో ఏది ఉంటే అది వేయచ్చు. ఇది వేయడం వలన మంచి టేస్ట్ వస్తుందండి. మనం ముద్ద వంకాయకు వేస్తాం కదా బెల్లం అన్నా చక్కెర అన్నా, ఆ విధంగా ఇది కూడా అదే టైప్.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, పులుపు, స్వీటు అన్నీ కలుస్తాయి కదండి, చాలా చాలా బాగుంటుంది. తీసేస్తున్నాను. మూతేసి మీడియం మంట మీద ఉడికిస్తాను. ఐదు నిమిషాల తర్వాత మనం ములక్కాడలు వేయాలి. ఇప్పుడు ఇందులో వేయవలసినది ఏం లేదండి, అన్నీ వేసేసిన. హలో అండి, ఇందులో అన్నీ వేసిన కదా, ఉప్పు కారం అన్నీ, ఇవన్నీ ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనము పేస్టులు అన్నీ ఉడికిపోయినాయి, మసాలా పేస్టులు ప్రతి ఒక్కటి మీకు చూపించిన కదా. ఇప్పుడు ఇదే సమయంలో మనము వేయించి పెట్టుకున్న ములక్కాడలు వేయాలా. ఇప్పుడు వేసేస్తున్నా. హోటల్ స్టైల్ కర్రీనండి. అన్ని మసాలాలు వేసిన కదా, చూసిండ్రు కదా మీరు. ఇది కొంచెం చిక్కబడాలండి, కొంచెం కసలు మెంతి వేద్దాం. ఇలా అని ఇలా అని వేయాలండి. ఇలా అని వేస్తే చాలా చాలా బాగుంటుంది. కొంచెం సిమ్ములనే ఉంచాలండి. నాకు సైడ్కి ఇట్లా ఆయిల్ వేరాలి, కర్రీ కూడా చిక్కబడాలి. ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. ఇది మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు అంటుతుంది కర్రీ. కొంచెం కొత్తిమీరకైతే వేసేస్తున్నా. ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు పడుతుందండి. హలో అండి, గుమ్మగుమ్మలాడే ములక్కాడల మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. ఎటువంటి రైస్కైనా సెట్ అవుతుంది. పూరి, చపాతి, పుల్కా అన్నిటికీ బాగుంటుందండి. చూడండి, సేమ్ మనం ముద్ద వంకాయ వండినట్టే మనం వేసినవి కూడా అవే, టేస్ట్ కూడా అదేనండి. ఇందులో ములక్కాడలు, అందులో వంకాయ, అంతే. మీ చుట్టాలు వచ్చినప్పుడు మీరు ఇటువంటి కర్రీ చేసి పెట్టిండ్రు అనుకోండి, ఇంకా కొంచెం ఎక్కువ తింటారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా, అంత బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటా. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. వీడియో చివరి వరకు చూడండి.